ఈరోజు వీడియో DISH washer గురించండి. నేను DISH washer తీసుకున్నాను. ఇది అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, DISH washer అన్బాక్స్ చేసాము. ఇది ఇలా ఉంది.
ఈ DISH washer ఓపెన్ చేసి ఇందులో షెల్ఫ్లు ఎలా ఉంటాయో నేను మీకు చూపిస్తానండి. ఇది ఇలా ఓపెన్ చేసిన తర్వాత లోపల 3 షెల్ఫ్లు ఉంటాయి. ఈ కింద కనిపిస్తున్నటువంటి షెల్ఫ్ ఒకటి, ఇది మధ్యలో షెల్ఫ్, ఆ పైన వచ్చేసి ఇది మధ్య షెల్ఫ్ అండి. పైన ఇది కట్లరీ ట్రే అంటారు. ఇది మూడో షెల్ఫ్ అన్నమాట. ఈ కట్లరీ ట్రే అన్ని మోడల్స్లోనూ లేదండి, కొన్ని మోడల్స్లో మాత్రమే ఉంది. ఈ కట్లరీ ట్రేలో మనం స్పూన్స్, ఫోర్కులు, అట్ల కాడలు, పెద్ద పెద్ద గరిటెలు అన్నీ కంఫర్టబుల్గా పెట్టుకోవచ్చు. ఈ రెండవ డ్రావర్లో కూడా మనము గ్లాసులు అవి పెట్టుకోవచ్చు. ఈ మూడవ డ్రావరు కిందది మనం కుక్కరు అలాంటివి పెట్టుకోవటానికి వాడుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మొత్తం 3 షెల్ఫ్లు మీకు చూపిస్తున్నాను. ఈ 3 షెల్ఫ్ల్లో మనకి నలుగురు మనుషులకు సరిపడా గిన్నెలు మనం కంఫర్టబుల్గా ఒక రౌండ్లో క్లీన్ చేసుకోవచ్చు. చూడటానికి చిన్నగా ఉన్న చాలా గిన్నెలు పడతాయండి. ఇప్పుడు ఈ కింద డ్రావర్లో మనము కుక్కర్ గిన్నెలు, కూర వండిన గిన్నెలు అలాంటివన్నీ పెట్టుకోవాలండి. ఈ కింద గిన్నెలో మన కింద షెల్ఫ్లో మనం పెద్ద పెద్ద గిన్నెలు అవి పెట్టుకుంటే మనకి బాగా చక్కగా క్లీన్ అవుతాయి. అందుకని కింద షెల్ఫ్లో ఎప్పుడు కూడా కుక్కరు, పాల గిన్నెలు, కూర వండిన గిన్నెలు, మనం వండిన బాండీలు, ఆయిల్, గ్రీజు అన్నీ కింద పెట్టాలి. ఇప్పుడు మీకు ఇందులో ఉన్నటువంటి ఈ వాటర్ స్ప్రే చేసే హ్యాండ్స్ని చూపిస్తున్నాను. ఈ వాటర్ స్ప్రే చేసే ఈ హ్యాండ్స్ మనము ఇలా నీళ్లుని స్ప్రింకిల్ చేస్తూ తిరుగుతాయన్నమాట. చూసారు కదా, అందులో ఉన్న చిన్న చిన్న హోల్స్ ద్వారానే మనకి వాటరు పైకి స్ప్రే చేయబడతాయి. ఈ ఆర్మ్ని వాటర్ ఆర్మ్స్ అని అంటారు. అలా తిరుగుతూ వాటర్ని స్ప్రే చేయటం వల్ల మనకి నీళ్లు బాగా స్ప్రే అయ్యి చాలా బాగా క్లీన్ అవుతుంది.
ఈ వాటర్ ఆర్మ్ కింద ఒకటి ఉంటుందండి, ఆ మిడిల్ షెల్ఫ్ కింద ఒకటి ఉంటుంది. ఈ రెండింటి నుంచి వాటర్ స్ప్రే అవుతూ మనకి గిన్నెల మీద వేడి వేడి వాటర్ స్ప్రే అవుతూ చాలా బాగా క్లీన్ అవుతాయి.
ఇది డిష్ వాషర్లో మనకి డ్రైన్ హోల్కి దగ్గరికి మనకి డస్ట్ ఏం వెళ్లకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఇస్తారండి. అంటే మన అన్నం గిన్నెల్లో మెతుకులు కానీ కరివేపాకు అలాంటివి కానీ ఏమీ మన డ్రైన్ హోల్లోకి వెళ్ళిపోయి బ్లాక్ అయిపోకుండా అలా ఇస్తారన్నమాట. ఇది మనము అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసుకోమని సజెస్ట్ చేస్తారు డెమో ఇచ్చిన వాళ్ళు. కానీ నేనైతే ఎప్పుడు క్లీన్ చేయాల్సిన అవసరం రాలేదండి. నేను సింగపూర్లో ఒక 5 ఇయర్స్ పాటు DISH washer వాడాను. మనం డిష్ వాషర్లో గిన్నెలు లోడ్ చేసుకునేటప్పుడే మనం జాగ్రత్తగా లోడ్ చేసుకుంటే కనుక పొరపాటున కూడా మనకి ఇందులో ఏమీ బ్లాక్ అవ్వవు, అసలు క్లీన్ చేయాల్సిన అవసరం కూడా రాదండి. కన్ఫామ్గా చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఆ వాటర్ ఆర్మ్ చూడండి, హోల్స్ ఎంత క్లియర్గా కనపడుతున్నాయో. ఈ వాటర్ ఆర్మ్స్లోంచే మనకి వాటరు పైకి స్ప్రే చేయబడుతుంది. దీనివల్ల గిన్నెలు చాలా చక్కగా క్లీన్ అవుతాయండి. చెప్పాలి అంటే మన హ్యాండ్ వాష్తో చేసిన దానికన్నా కూడా చాలా చాలా బాగా గిన్నెలు క్లీన్ అవుతాయి. ఎందుకంటే మనము హ్యాండ్ వాష్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హాట్ వాటర్ని వాడం కదా. ఇందులో చాలా హాట్ వాటర్తో చాలా చాలా బాగా గిన్నెలు క్లీన్ అవుతాయి. చెప్పాలంటే గిన్నెలన్నీ కొత్త గిన్నెల్లాగా తడతడలాడిపోతూ ఉంటాయి. నాకు ఈ DISH washer చాలా చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా హ్యాండీగా ఉంటుంది. ఇప్పుడు డిష్ వాషర్లో ఈ బాక్స్ని చూసారా, ఈ బాక్స్లో మనము సాల్ట్ వేయాలన్నమాట. ఇది మామూలు సాల్ట్ కాదండి, DISH washer సాల్ట్ అని వేరే అమ్ముతారు. అది తీసుకొచ్చి మనం ఇందులో వేయాలి. ఇందులో వేస్తే మనకి వాటర్ హార్డ్నెస్, కొన్ని ఏరియాల్లో వాటర్ హార్డ్గా ఉంటుంది కదా, ఆ వాటర్ హార్డ్గా ఉన్న ఉప్పు నీళ్ళు అంటాం మన వాడుక భాషలో, అలాంటివి ఉన్నా కూడా మనకి గిన్నెలు చక్కగా క్లీన్ అవుతాయి. ఉప్పు నీళ్ళ వల్ల అంత క్లీన్గా ఉండవు అనే సంగతి అందరికీ తెలిసిందే కదా. వాటిని ఆ వాటర్ హార్డ్నెస్ తగ్గించి మనకి గిన్నెలు చాలా క్లీన్గా ఉండేటట్టుగా ఈ సాల్ట్ ఉపయోగపడుతుంది. ఇది ఒకసారి లోడ్ చేస్తే మనకి ఒక 20 రోజుల పాటు పనిచేస్తుంది. ఈ dish washer salt హోటల్లో ఉందో అయిపోయిందో మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఈ DISH washer పైన మనకి డిస్ప్లే ఉంటుంది. ఈ DISH washer డోర్ మీద ఇంకొక 2 క్యాబిన్స్ ఉంటాయండి. ఒక క్యాబిన్లో వచ్చేసరికి రిన్సింగ్ ఎయిడ్ వేయాలి. ఆ పెద్ద ఈ క్యాబిన్లో వచ్చేసరికి రిన్సింగ్ ఎయిడ్ వేయాలి. ఇది కూడా ఒకసారి లోడ్ చేస్తే 20 డేస్ పాటు ఉంటుంది. ఆ తర్వాత అదిగోండి, అందులో రిన్సింగ్ ఎయిడ్ లిక్విడ్ ఇస్తారు, ఆ లిక్విడ్ పోసుకోవాలి. ఇందులో వచ్చేసరికి పౌడర్ కానీ, DISH washer పౌడర్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ ఉంటాయండి, అవి వేయాలి. Dish washer salt, dish washer rinsing aid, ఈ detergent powder, dish washer detergent powder, ఈ మూడు కలిపి నాకు 770 రూపీస్ ఛార్జ్ చేశారండి. డెఫినెట్గా ఒక 45 డేస్ వరకు వస్తాయి. ఇది డిటర్జెంట్ పౌడర్ అండి, నాకు DISH washer టెక్నీషియన్ తెచ్చిచ్చారు.
ఆల్రెడీ సాల్ట్ రిన్సింగ్ చేయడం మటుకు నేను అందులో ఫిల్ చేయించేసాను టెక్నీషియన్ చేతే. అందుకని మీకు నేను ఆ సాల్ట్ అది చూపించలేకపోతున్నాను. ఈ ఈ ఈ ప్యాకెట్ లాగానే ఉంటుందండి dish washer salt packet కూడాను. ఇవి మూడు మనం రోజు DISH washer పెట్టుకునేటప్పుడు ఈ డిటర్జెంట్ ఒకటి వేసుకుని మనం ఆన్ చేస్తే సరిపోతుంది. ఈ డిటర్జెంట్ పౌడరు చాలా చాలా బాగుంది. టెక్నీషియనే మనకి సేల్ చేస్తాడు, లేదా ఆన్లైన్లో కూడా మనకి కావాల్సిన బ్రాండ్ మనం కొనుక్కోవచ్చు.
ఈ DISH washer నలుగురు మనుషులు ఉన్న ఇంటికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇద్దరు మనుషులకైతే ఉదయం నుంచి సాయంత్రం దాకా గిన్నెలు అట్టు పెట్టుకుని ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. మనం యూసేజ్ని బట్టి, గిన్నెలు క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నలుగురు మనుషులకి ఈ DISH washer పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో గిన్నెలు చాలా క్లీన్గా ఉంటాయని నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఇవి చాలా చాలా కంఫర్టు. మన ఇండియన్ కుకింగ్కి DISH washer పనికిరాదు అన్న ఒక అపోహ ఉన్నదండి, కానీ అది చాలా తప్పు. చాలా చాలా బాగుంది. ఇది తప్పకుండా మీరు కొనుక్కొని వాడుకోవచ్చు. డిష్ వాషర్ని ఒక 1 అవర్ ప్రోగ్రామ్ ఉంది, 3 అవర్స్, 2.5 ప్రోగ్రామ్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. అది మనము మన అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు.
నేను ప్రతిరోజు 1 అవర్ ప్రోగ్రామ్ మాత్రమే చూజ్ చేసుకుంటానండి. నాకు ఆ ప్రోగ్రాము సరిపోతుంది. చక్కగా గిన్నెలు మొత్తం క్లీన్ అవుతాయి. ఈ DISH washer వల్ల చాలా చాలా యూస్ఫుల్గా ఉందండి. డిష్ వాషర్లో గిన్నెలు ఎలా లోడ్ చేయాలో చూపిస్తూ మరొక వీడియో చేస్తాను. అంతవరకు సెలవు.